మరొకసారి ప్రభు యొక్క ప్రభు పేరిట అందరికీ వందనాలు. అయితే ఆ, నా జీవితంలో జరిగిన ఆ, సంఘటనని సాక్ష్యంగా పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ఆ, అయితే ఆ సాక్ష్యం అంటే ఆ, ఎలా రక్షించబడాయి ఇదంతా చెప్పాను, కానీ వన్ ఇయర్ బ్యాక్, సంవత్సరం ముందు నా జీవితంలో ఆ, అనారోగ్య పరిస్థితులు ఉన్న దేవుడు నన్ను తీసుకెళ్ళాడు. అనారోగ్య పరిస్థితులు ఉన్న దేవుడు నన్ను ఎందుకు తీసుకెళ్ళాడు, తీసుకెళ్ళి ఏ విషయాలు నేర్పించినాడు, నా జీవితంలో ఆయన ఎలా అద్భుత కార్యం చేస్తా వచ్చినాడు, ఈ విషయాలు పంచుకోవాలని ఆశపడతాను. అయితే ఆ, నేను జనరల్గా ఒక ప్లేస్లో ఉండే వ్యక్తిని కాదు, నేను కాలేజ్ స్టూడెంట్ని. అయితే ఒక రోజులో ఒక టూ త్రీ ప్లేసెస్, ఒక నాలుగైదు ప్లేసెస్ తిరిగే వ్యక్తిని. అయితే అట్లాంటి పరిస్థితుల్లో దేవుడు నాకు డిస్క్ ప్రాబ్లం అనుమతించినాడు. డిస్క్ ప్రాబ్లం అంటే back pain, L four L five disc bulge అయింది. ఆ, దాని యొక్క సిమ్టమ్స్ ఏంటి అని అంటే, ఆ, అది వస్తే ఏం జరుగుతుంది అని అంటే, ఆ, ఒక వన్ మినిట్ కూడా నిలబడలేము, నిలబడడానికి రాదు. వన్ మినిట్ కూడా కూర్చోవడానికి రాదు. మరి కూర్చోలేము, నిలబడలేము, ఏం చేయాలి అని అంటే పడుకొని ఉండాలి. మళ్ళీ పడుకొని ఉన్నప్పుడు ఇటు సైడ్కి మరలుతాం కదా, ఇటు సైడ్ మరలినా పెయిన్ వస్తుంది, నొప్పి వస్తుంది, ఇటు సైడ్ మరలినా నొప్పి వస్తుంది. మరి ఎట్లా పడుకోవాలి అని అంటే ఎల్లెంకలా పడుకోవాలి, ఎల్లెంకలా పడుకోవాలి. అట్లా ఎన్ని రోజులు అంటే ఒక సంవత్సరం పాటు ఓన్లీ ఎల్లెంకలు మాత్రం పడుకున్నాను స్ట్రైట్. ఆ ఏం జరిగింది అంటే పడుకొని పడుకొని ఈ పక్క ఈ నరాలు ఉబ్బినాయి. ఎందుకంటే ఏం తక్కువ అనుకుంటాం మనుషులు కదా, ఇది ఒక్కోసారి మధ్యరాత్రిలో నిద్ర రాదు, నొప్పి వస్తుంది. ఎప్పటికీ నా బ్యాగ్లో కానీ నా మంచం మీద కానీ ఒక నాలుగైదు జెండు బాములు ఉంటాయి. ఎందుకు అని అంటే ఈ ఉబ్బినాయి, పడుకోవడానికి రాదు, మస్తు నొప్పి అయితే ఈ నరాలు. కాబట్టి దానికి నరాలకు అది పెట్టుకొని పడుకుంటే అప్పుడు అతి కష్టం మీద నిద్ర వచ్చేది. అట్లాంటి పరిస్థితి. సో ఇరవై నాలుగు గంటలు లాక్డౌన్ అయినా అప్పుడు మన లాక్డౌన్లో అయితే చేనులకి పోయేది, అంతా చేసేది. కానీ నాకేంటంటే ఆప్షన్ బయటికి పోనీకి కూడా లేదు. Twenty four hours bed lockdown lockdown ఇక నిలబడడానికి లేదు, ఖాళీ తినడానికి వాష్రూమ్ మాత్రమే లేవాలి. మళ్ళీ మిగతా టైం ఏం చేయాలి? పడుకోవాలి. ఎంతసేపు పడుకోవాలి? ఇరవై నాలుగు గంటలు పడుకోవాలి. అది పరిస్థితి. ఒకవేళ లేస్తే ఏమైతుంది? నొప్పి నొప్పి వస్తుంది. సో అట్లాంటి పరిస్థితుల్లో దేవుడు అనుమతించినాడు. ఏంది ప్రభా ఇంత కఠినమైన పరిస్థితి ఆ అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు దేవుడు ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండులో మాట్లాడినాడు. నేను మీకు మీకు అనుమతించిన ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలం సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు అని మాట్లాడుతూ వచ్చినాను. అయితే ఆ ప్రభా అనుమతించింది నువ్వు, ఇవి హానికరమైనవి కాదు, రాబో కాలంలో మేలుకే అని చెప్పినావు కాబట్టి ఓకే సంతోషం. ఇప్పుడు అనుమతించినావు, హాస్పిటల్కి డబ్బులు కావాలా వద్దా? దవాఖానా డాక్టర్ అయితే నేను వేసుకోవాలని అనుకున్నా, దేవుడు నాతో మాట్లాడినాడు, ట్రీట్మెంట్ చేయండి అంటే ఏ డాక్టర్ అయినా ఒప్పుకుంటాడా? కానీ డబ్బులు కావాలి. ప్రభు ఏంది ప్రభు ఫైనాన్స్ ఎట్లా అని ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ దేవుడు బయట ద్వారా మాట్లాడినాడు. నూట ఎనిమిది పన్నెండు కీర్తనలు నూట ఎనిమిది పన్నెండు, మనుషుల సహాయం వ్యర్థం. ఏంది ప్రభు అనుమతించింది నువ్వు అన్నావు, సర్లే ఇప్పుడు మనుషులు ఇప్పుడు ఎవరికైనా అడగాలంటే ఎవరికి అడుగుతాం? మనుషులకే అడగాలి. సరే అప్పు తెచ్చినా ఎవరు తేవాలి? మనుషులు. ఆకాశం నుంచి అప్పుడు మన అపొస్తలుల కార్య పదార్థాల మీదకే పడ్డట్టు పడే కాదు. కాబట్టి ఏం చేయాలి ప్రభు, మనుషులకు అడుగుతున్నావు అంటే అప్పుడు మళ్ళీ దేవుడు నూట ముప్పై రెండవ అధ్యాయంలో ప్రకటన ద్వారా మాట్లాడినాడు. చిన్న పుట్టిన పాప తల్లి పాల కొరకు పాల కొరకు ఎలా ఆధారపడుతుందో నా మీద నువ్వు అట్లా ఆధారపడదు అని చెప్తా వచ్చినాడు. సరే ప్రభా నీ వాక్యం ద్వారా మాట్లాడినావు, నేను నీ మీద ఆధారపడతా. ఎట్లా ఆధారపడమన్నావు? తల్లి పాల కొరకు చిన్న పాప పుట్టిన పాప ఎట్లా ఆధారపడుతుందో అట్లా ఆధారపడమని చెప్పినావు. ఈ చిన్న పాపకు ఒకవేళ తల్లి పాలి అన్నదనుకో పాప పరిస్థితి ఏంటి? ఏం లేదు, సావు. కాబట్టి నాకు కూడా దిక్కు ఏం లేదు, నేనైతే నీ మీద ఆధారపడతా అని ఆ రోజు నుంచి ఒక కమిట్మెంట్ తీసుకున్నా. డిస్ప్రభావం వచ్చిన తర్వాత I will never beg, నేను అడుక్కోను, ఎందుకంటే I'm not a beggar, నేను బిచ్చగాన్ని కాదు. అనుమతించింది ఎవరు? నువ్వే అనుమతించుమా అనుమతించినా అని చెప్పినావు, వాక్యం ద్వారా మాట్లాడినా. మరి ఎవరినైనా అడగాల డబ్బులు అంటే ఏం చెప్పినావు? మనుషుల సాయం వ్యర్థం అని చెప్పినావు. మరి ఏం చేయాలి ప్రభు అంటే ఏం చేసినావు? ఏం ఏం మాట్లాడినావు? తల్లి పాల కొరకు బిడ్డ ఏ విధంగా ఆధారపడుతుందో అట్లా ఆధారపడమని చెప్పినావు. సరే నేను ఆ రోజు నుంచి ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. దేవుడు ఆ ఇస్తా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాను. సంవత్సరం నేను బెడ్ మీద ఉన్నాను. సంవత్సరంలో ఏ ఒక్క రోజు ఏ ఒక్కరికి ఒక రూపాయి కూడా అడగలేదు. నాకు దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది. ఏ ఒక్క రోజు ఏ ఒక్కరికి ఒక రూపాయి కూడా అడగలేదు. సరే కట్ చేసే స్టోరీ ఏంటి అంటే ఆ దేవుడు ప్రార్థన చేస్తున్నా ఇస్తా ఉన్నాడు. అయితే ఒకసారి ఏమైంది అని అంటే హాస్పిటల్కి వెళ్ళాలి, మళ్ళీ అమౌంట్ లేదు, ఏం చేయాలి? ఎవరికైనా అడుగుదామా? కమిట్మెంట్ ఏంటి? నేను I will never beg, నేను పిచ్చగాన్ని కాదు అడుగుతాను. సరే ప్రార్థన చేస్తా ఉన్నా, మరి దేవుడు టెస్టింగ్గా నాకు తెలీదు, వారం అయింది, అమ్మకి ఎక్కడి నుంచి రాలేదు. జనరల్లీ డిస్క్ ప్రాబ్లంకి ఏంటి అని అంటే కంటిన్యూస్గా మెడిసిన్ వాడాలి, మెడిసిన్ లేదు, పెయిన్ ఎక్కువైపోయింది, నొప్పి, రెండు వారాలు అయింది, నెల రోజులైంది. ఇంట్లో చెప్పలేదు, ఏమైందా అంటే ఏం లేదు, కొంత డాక్టర్ రెస్ట్ తీసుకోమన్నాడు, మెడిసిన్ వాడకుండా ఎట్లుందో నీ పరిస్థితి చూద్దామని డాక్టర్ మెడిసిన్ స్టాప్ చేసేసిండని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు అమ్మ చెప్పినా కూడా మన మనసులో కలిగినట్టు అవుతుంది కదా. నెల రోజులు చాలా ఘోరమైన పెయిన్ వచ్చింది. ఎంత ఘోరం అంటే ఆ దుప్పటి కప్పుకొని ఏడ్చిన రాత్రులు ఎన్నో నేను. ఎందుకు అంటే పక్కన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, చెప్తే ఏం చేస్తారు, ఏం చేయని పరిస్థితి. కమిట్మెంట్ ఏంది, నేను ఎవరికి అడగను, నేను పిచ్చగాని కాదు. సో ఒక నెల రోజులు చాలా అంటే చాలా ఎక్కువ పెయిన్ అయింది, అయిపోయిందా నాయన నా పని అనుకున్నాను. అట్లాంటి పరిస్థితుల్లో దేవుడు ఒక అన్న ఫోన్ చేసినాడు, మా సీనియర్ ఫోన్ చేసి ఎంత అవుతుందంటే, అన్న పర్లేదన్నా బాగానే ఉంది అని చెప్పినాడు. మరి ఆయన దేవుడు ప్రేరేపి దయ నన్ను ప్రేరేపిస్తా ఉన్నాడు, కొంత అమౌంట్ పంపితే నీ ఖర్చులకు ఉండని అంటే ఆయన ఒక రెండు వేలు పంపితే ఆ తెల్లారి నేను హాస్పిటల్ హాస్పిటల్ వెళ్ళి మెడిసిన్ తీసుకొని వచ్చాను. సో ఇట్లాంటి పరిస్థితులు చాలా. ఒకసారి ఏం జరిగింది, సికింద్రాబాద్ అపాయింట్మెంట్ ఉంది, రేపైతే అపాయింట్మెంట్, ఆయన చాలా పెద్ద డాక్టర్, ఆయన అపాయింట్మెంట్ దొరకలిగిన పది రోజులు పట్టింది ఖాళీ అపాయింట్మెంట్. సరే రేపు అపాయింట్మెంట్ ఇచ్చాడు, ఈ రోజు నాకు ఆలోచన రేపు వెళ్ళాలి, చేతిలో రూపాయి లేదు, రూపాయి అంటే పది రూపాయలు కాదు, రూపాయి కూడా లేదు. ఏం చేయాలి ఇప్పుడు? కమిట్మెంట్ ఏంటి, ఎవరికి అడగదు. సరే ఎవరికి అడుగుతున్నాను అనుకో, రేపు చాలా పెద్ద పెద్ద వాళ్ళు రికమెండేషన్ తోని తీసుకొని వచ్చినాడు ఆ అపాయింట్మెంట్. రేపు కనుక పోలేరు అనుకో, ఆ అన్న వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు ఏమంటారు, మాకనే ఎక్కువ దమాక్ పని చేస్తుందా నీకు, మేమన్నా ఇస్తాం కదా అంటారు. కానీ ఇక్కడ కమిట్మెంట్ నేను అడగను. ఏం చేయాలి ఇక? ఏం చేసినాను అని అంటే ఒక ఐదు మందికి మెసేజ్ పెట్టిన, ఏమని, నాకు కొంత అవసరం ఉంది, ఐదు వేలు పంపండి, ఐదు వేలు అయితే రేపు పొద్దున ఖర్చు, ఐదు వేలు పంపండి, ఒక పది రోజులలో మీకు అడ్జస్ట్ చేస్తాను పంపాను. నా కమిట్మెంట్ ఏమైంది, లూజ్ చేసుకున్నాను. అయిన తర్వాత ఏమైంది, ఒక అర్ధ గంట అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక తమ్ముడు నాకు మెసేజ్ ఫార్వర్డ్ చేసింది. ఏ మెసేజ్ అంటే ఆ మెసేజ్ ఇట్లు, దావీదు తన జీవితంలో ఎంతో ఇబ్బందులు పోయినాడు, కుటుంబం వెలివేసింది, చుట్టాలు పోయినారు, ఎవరు లేరు, కానీ ప్రతి పరిస్థితుల్లో దేవుని మీద ఆధారపడ్డాడు దావీదు. అయితే నీ అనారోగ్య పరిస్థితుల్లో, నీ అవసరతల్లో, నీ డబ్బుల విషయంలో ఎవరి మీద ఆధారపడుతున్నావు? Question mark. ఒకవేళ ఈ వాక్యం కనుక నా జీవితంలో పనిచేస్తే నేనేం చేయాలి?
ఆ ఐదు మందికి పంపిన మెసేజ్ ఏం చేయాలి? డిలీట్ చేయాలి. ఒకవేళ కనుక నేను డిలీట్ చేయలేను అంటే నా కమిట్మెంట్ ఏమైనట్టు పోయినట్టు. ఏం చేయాలి? ముందు చూస్తే నేను ఎర్ర సముద్రం, వెనక చూస్తే పరస. సరే ఏమైనా కానీ ప్రభావ నేనైతే నీ వా నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడినావు అని విశ్వాసం ఉంచుతున్నా అని చెప్పేసి ఆ పంపిన ఐదు మెసేజ్లు ఐదు మందికి డిలీట్ చేసేసాను. అయితే ఆ ఐదు మంది హాఫ్ అన్ అవర్ అయినా కూడా చూసుకోలేదు మెసేజ్. చూసుకుంటే వాళ్ళు అమౌంట్ పంపుతున్నారో తెలియదు, చూడలేదు. నేను డిలీట్ చేసాను. ఇక నాకేంది ఆప్షన్? ప్రార్థన తప్పితే వేరే దిక్కు లేదు. మళ్ళీ కూర్చొని కూర్చొని కాదు పడుకొని, కూర్చుని ఆప్షన్ ఉంది, మళ్ళీ దగ్గర లేదు, కూర్చుని అసలే లేదు. ప్రభా సాయం చేయి అని ప్రార్థన చేస్తా ఉన్నా. ఒక స్టూడెంట్ కాల్ చేసి ఒక స్టూడెంట్ స్టూడెంట్ కాల్ చేసి ప్రార్థన చేస్తా ఉన్నా, ఫోన్ వస్తుంది, లేపాలా వద్దా అనుకున్నా కానీ సరే లేపుదామని లేపుతా. బయటికి పోయి మాట్లాడితే, అన్న నేను ఆరోగ్యం ఎట్లుంది, పరిస్థితి ఏంటని అంతా అడిగిండు. అడిగిన తర్వాత అన్న అది నేను కొంత అమౌంట్ నీకు పంపుతానన్నా, కొంత పంపుతాను, కొంత ఖర్చులో పుచ్చుకోండి, ఏమనుకోకండి, మీరు నాకు చాలా చేసినారు, నన్ను దేవుళ్ళలో నడిపించినారు అని కొంత సర్లే తమ్ముడు నీ ఇష్టం అని చెప్పాను. ప్రార్థన చేసుకుంటాము. ఒక స్టూడెంట్ పంపితే ఎంత పంపుతాడు? మా అంటే రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు. స్టూడెంట్ చదువుకున్న పిల్లలు. ఇక అంతా కాదు వెయ్యి పంపుతాను అనుకున్న ప్రభావ నేను ఫిక్స్ అయ్యా మనోడు పిల్లడు, ఎందుకంటే మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నాకు తెలుసు. సో ఒక ఐదు వందలు పంపుతాడు ప్రభావ, నాలుగు వేలు ఐదు వందలు అని మళ్ళీ పడుకొని ప్రార్థన చేస్తూనే ఉన్నాను. అయితే తక్కువ మెసేజ్ వచ్చింది. చూస్తే అకౌంట్లో ఐదు వేల రూపాయలు క్రెడిట్ అయింది. మళ్ళీ బయటకు వెళ్ళి తమ్మి ఏంది తమ్మి, నువ్వు స్టూడెంట్, ఇంత అమౌంట్ అంటే నీకు కష్టం, ఎవరి దగ్గర అప్పు చేసినావా ఏంటి అంటే, అన్న ఒక నీకు డిస్క్ ప్రాబ్లం వచ్చి వచ్చి గ్రూప్లో అందరం ప్రార్థన చేస్తున్నాం కదా, ఇప్పటికీ ఏడెనిమిది నెలలు అయింది కదా, మొదటి నెల నుంచి నా ఖర్చులు ఏవైతే నాకు ఇంట్లో ఇస్తారో పాకెట్ మనీ అవన్నీ దాచిపెట్టుకున్నానన్నా, ప్రేయర్ఫుల్ గానే ఈ ఆరు ఏడు నెలల నుంచి దాచిపెట్టుకున్న అమౌంట్ దేవుడు నాకు ప్రేరేపిస్తే నేను నీకు పంపినా, ప్లీజ్ రిటర్న్ పంపకు నాకు అని చెప్పాను. సో ఐదు వేలు తీసుకొని వెళ్ళాలి హాస్పిటల్ వెళ్ళాలి. హాస్పిటల్ వెళ్ళి చూపించుకున్నాం సికింద్రాబాద్. సో దేవుడు ఆయన మీద ఆధారపడితే ఎట్లా పోషిస్తాడు అనేది నాకు అనుభవపూర్వకంగా నేర్పించింది. స్టూడెంట్ ద్వారా పోషించిన ఒక రూపాయి కదా, ఐదు వేల రూపాయలు. ఒకసారి ఇంకోసారి అంతే. ప్రతిసారి హాస్పిటల్ పోవాలన్నప్పుడు ఇంకా ప్రార్థన తప్పితే నాకు వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే నేను కమిట్మెంట్ తీసుకున్నాను. ఇంకోసారి అమౌంట్ లేదు, ప్రార్థన చేస్తున్నా, ప్రాబ్లం నొప్పి ఎక్కువైతుంది, హైదరాబాద్ వెళ్ళాలి, ప్రార్థన చేస్తున్నా, అన్న కాల్ చేస్తున్నా. ఆ అన్న వాళ్ళ డాడీకి బ్రెయిన్ సర్జరీ ఆపరేషన్ ఉంది వడండి.
హయత్ నగర్ దాటిన తర్వాత వాళ్ళ డాడీకి నాలుగు లక్షల నలభై రూపాయలు అవసరం. ఆయన సేవకుడు, ఫుల్ టైం వర్కర్. సో ఎంత డబ్బులు అవసరం ఉంటాయి ఆయన? నాలుగు లక్షలన్నర. సరే ఏదో జాబ్ చేస్తున్నట్టే భూమి అన్ని కడతాడు అనుకోవచ్చు, కానీ సేవకుడు ఆయనకే కష్టం. అన్న ఫోన్ చేసి, తమ్ముడు వాళ్ళ డాడీకి ఆల్రెడీ ఆపరేషన్ జరుగుతుంది ఆ టైంలో, తమ్ముడు దేవుడు నన్ను ప్రేరేపిస్తూ వచ్చినాడు, కొంత అమౌంట్ పంపుతా అని కొంత అమౌంట్ రెండు వేల రూపాయలు పంపితే అవి తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే హాస్పిటల్. సో దేవుడు స్టూడెంట్స్ ద్వారా నాకు పోషించినాడు, సేవకుల ద్వారా కూడా పోషించినాడు. ఇంకొక చిన్న సంఘటన, ఇంకోసారి హాస్పిటల్ వెళ్ళాలి ప్రభు ప్రార్థన చేసుకుంటున్నాను. ఒక అన్నకి యాక్సిడెంట్ అయింది, కాలు విరిగిపోయింది, అక్క లేదు, అన్న కూడా ఆయన సేవకుడు, ఆయన ఫుల్ టైం వర్కర్. ఎంత డబ్బులు అవసరం ఉంటాయి? అన్న కాల్ చేసేడు. లిటరల్గా నాకు చాలా ఏడుపు వచ్చింది, ఏంది ప్రభా నీ మీద ఆధారపడి ఇంత గొప్ప కార్యాలు చేస్తావా? అప్పుడేదో బైబిల్లో విన్నాము, అబ్రాహాము విశ్వాసం ఉంచినాడు, లేకపోతే పలానా వ్యక్తులు విశ్వాసం వస్తే దేవుడు సాయం చేసినాడని ఆ మందిరాల్లో లేకపోతే అక్కడక్కడ మీటింగ్స్ లో విన్నాను, కానీ ఇంత అద్భుత కార్యం చేస్తామని అన్న చాలా ఏడుపు వచ్చింది. అన్న కాల్ చేసి, తమ్ముడు కొంత అమౌంట్ పంపుతాను నీకు హాస్పిటల్ వెళ్ళి, లేదంటే ఖర్చులకు వాడుకొని. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో కట్టు కట్టుకొని అన్న సేవకుడు రెండు వేల రూపాయలు పంపుతున్నాడు. సో అవి తీసుకొని నేను హాస్పిటల్. ఎందుకు నేను ఈ విషయాలు చెప్తున్నా అంటే నా గొప్ప కాదు, కానీ దేవుని మీద ఆధారపడితే దేవుడు ఎట్లాంటి కార్యాలు చేస్తాడు అనేది చిన్న చిన్న పిల్లలతో, సండే స్కూల్ పిల్లలతో పోషించినాను తెలుసు. సండే స్కూల్ పిల్లలు, సండే స్కూల్లో అమ్మ బయటకు వదిలే ఏమైనా తినాలనిపిస్తుంది అని మనసులో అనుకుంటే ఆ టిక్ నోటు తెచ్చి, దైవమ్మ నీకోసం మైసూర్ పాక్ తెచ్చిన నీకు టూ రూపీస్ చిన్నదే, కానీ నాకు ఆ టైంలో అవసరం, ఎందుకంటే నేను బయటికి తిరగలేను, లేవలేను, కూర్చోలేను, తీసుకొచ్చి ఇచ్చినాను, తిన్నాను. కాబట్టి దేవుడు ఏ పరిస్థితుల్లో పోషిస్తాడు అని అంటే ఏ పరిస్థితుల్లో అయినా సరే పోషిస్తాడు. The thing is we are not depending on God. మనం దేవుని మీద ఆధారపడట్లేదు కాబట్టి ఆయన పోషించట్లేదు లేదా ఇవ్వట్లేదు. He is ready to give. ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. But we did not have qualification to receive. మనకు అది పొందుకోవడానికి అర్హత లేదంట. సో ఆయన ఇవ్వడానికి మనకు పొందుకోవడానికి కావాల్సిన అర్హత ఏంటి అని అంటే విశ్వాసం. సో విశ్వాసం ఉంటే దేవుడు ఏదైనా చేస్తాడు. ఇది ఒకటి. అయితే ఆ ఇంకో విషయం ఏంటి అని అంటే ఈ ప్రాబ్లం అంతా విషయంలో నాకేంటంటే మనుషులను ప్రేమించే రోగము, మనుషులు ఎక్కువ ప్రేమిస్తాను. ఇప్పుడు ఎవరైనా నువ్వు మావాడి అని క్యాజువల్ అంటారు అనుకో, అబ్బా మావాడు అన్నాడు, మావాడు అన్నాడు, మావాడు అన్నాడు, ఇక పొంగిపోతా అనమాట. అట్లాంటి పరిస్థితుల్లో ఇక నేను చాలా మందిని ప్రేమించిన వన్ ఇయర్ లో నేను ఎవరైతే ఎక్స్పెక్ట్ చేసినానో కనీసం వాళ్ళు కాల్ చేసి తమ్ముడు ఎట్లా ఉంది అని కూడా అడిగారు. ఈవెన్ మా చుట్టాలు సంవత్సరం మొత్తంలో ఒక్కరు కూడా ఆకిట్లకు రాలేదు, ఒక్కొక్క పండు యాపిల్ పండు కూడా రాలేదు. సో నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా అంటే, మనుషుల ప్రేమ వ్యర్థం, మనుషులను ప్రేమించొద్దు అని దేవుడు అనుభవపూర్వకంగా నేర్పించినాడు. సో అయితే కట్ చేస్తే దేవుడు ఈ లాక్డౌన్, నా లాక్డౌన్ పీరియడ్ లో దేవుడు నాకు నేర్పించిన విషయాలు ఏంటి అని అంటే, నేను సండే స్కూల్ స్టార్ట్ చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చినాడు. సో ఆరు నెలలు అయిన తర్వాత సండే స్కూల్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఇచ్చినాడు. ఏ తక్కువ అవుతుందిలే, నెక్స్ట్ మళ్ళీ నేను స్టార్ట్ చేసి వెళ్ళిపోతే వాళ్ళు వాళ్ళకి ఎవరు ఉండరు అని స్టార్ట్ చేయలేదు ఆరు నెలలు. సో ఏడో నెల అయింది, డాక్టర్ ఈ నెల కూడా నేను తీసుకోవాలని చెప్పి ఏడో నెలలో కూడా స్టార్ట్ చేద్దామంటే ఎనిమిదో నెలలు తక్కువ అవుతుంది, నేను ఎందుకు స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేస్తే వాళ్ళకి చెప్పేటోళ్ళు ఉండరు అని స్టార్ట్ చేయాలి. ఎనిమిదో నెలలో కూడా పొడిగించాడు. ఇదంతా స్టార్ట్ చేస్తా, నేనైతే మొదలు పెడతా, ఇతరులు వేస్తా, దేవుడు ఎట్లా చేసుకున్నా అని సండే స్కూల్ స్టార్ట్ చేసిన మా ఊరు. ఇప్పటి వరకు మా ఊర్లో సండే స్కూల్ స్టార్ట్ చేసిన ట్రాక్ రికార్డ్ నాదే. ఇప్పటి వరకు సండే స్కూల్ అనేది లేదు. అట్లాంటి సండే స్కూల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే ఫస్ట్ సండే ఒక పది మంది వచ్చింది, పది మంది పిల్లలు. సో ఏంది ప్రభా, చాలా మంది ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ పంపించలే, ఇంకా కొంతమంది అలవాటు లేదు కదా. ఇక్కడంటే మనకు ఉంది పల్లెటూరు, ఇక వాళ్ళ లాంగ్వేజ్, వాళ్ళ బూతులు, వాళ్ళ ఎల్లాట కథలు కథలు. సరే ప్రార్థన చేస్తూ వచ్చినాము. ఇప్పుడు మా సండే స్కూల్కి ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పిల్లలు వస్తారు ఎవ్రీ సండే. అయితే కనీసం వారికి దేవుడి లోకం ఎంతో ప్రేమించిన వాక్యం బైబిల్ ఉంటుందని కూడా తెలియదు పిల్లలకి. అయితే ఇప్పుడు ఈ రోజు కీర్తనలు ఇరవై మూడు అధ్యాయం మొత్తం చెప్పే స్థాయికి దేవుడు ఆ వాళ్ళను ప్రిపేర్ చేస్తూ వచ్చినాడు. చాలా కంటత వాక్యాలు, కథలు. సో దేవుడు సహాయం చేస్తూ వచ్చినాడు, అదొకటి. రెండవది, this is only for you అనే బుక్ నేను రాయడానికి దేవుడు సాయం చేస్తూ వచ్చాడు. మూడవది, ఈ వన్ ఇయర్ లోనే దేవుడు నాకు పరిచర్య పిలిపించినాడు. అయితే అంతకు ముందే, ఈ వన్ ఇయర్ కంటే ముందే నాకు దేవుడు ఫుల్ టైం రమ్మని కాల్ ఇచ్చాడు. కానీ నేను నాకు ఫుల్ టైం వర్కర్స్ ఎట్లా బాధపడతారు, సేవకులు వాళ్ళ పరిస్థితి ఏంది నాకు బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళ దగ్గరగా వాళ్ళతో పాటే తిరిగింది కాబట్టి ఎన్నిసార్లు మాట్లాడుకోవాలి, నేను మాత్రం రానిది ఫిక్స్, అది బల్ల గుర్తి రాసి పెట్టుకున్నాను. అయితే ఆ ఒకసారి ఒక దగ్గర ఏమైంది అంటే, ఆయన పెద్ద సేవకుడు చెప్తే వినకపోతే, చిన్న వినకపోతే ఆయన తీసేసి, అరే ఒకవేళ నేను సేవకు అయిన తర్వాత ఓ పది సంవత్సరాలు సేవ చేస్తాను అంటే ఎలా కొడితే నా పరిస్థితి ఏంటి, అది బాగా పడిపోయింది నా మైండ్లో. సో నేను మాత్రం నేను సేవకు వెళ్ళను అనే తీర్మానం తీసుకున్నాను. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడినాడు, వినలేదు.
చాలాసార్లు సేవకుల ద్వారా కూడా మాట్లాడినాడు మీటింగ్స్ లా. ఇక మాట్లాడితే ఇది దేవుడు మాట్లాడిందా సైతాన్ మాట్లాడింది, నేను ఊహించుకుంటున్నా. దేవుడు మాట్లాడే మాట్లాడలేదు నాతో. ఎన్నిసార్లు మాట్లాడినా నేను వినలేదు, ఎందుకంటే నేను ఊహించుకుంటున్నా, అదొక రీజన్. అయితే ఫైనల్ గా అప్పుడు నేను ఒక తీర్మానం చేశాను, ప్రభా ఒకవేళ నువ్వు కనుక నన్ను సేవ పిలిస్తే పెద్ద రోగమే ప్రభా అని ప్రార్థన చేశాను. అది తప్పైంది, నేను చేసిన ప్రార్థన తప్పైంది. మరీ ఇంత పెద్ద రోగం ఇస్తాడని అనుకోలేదు. సంవత్సరం ఎటు కదలకుండా ఇంత నొప్పిస్తాడని అనుకోలేదు. తర్వాత అనుకున్నా, ప్రభా ఆ రోజు ఆ ప్రార్థన చేయకపోతే అయిపోవు, వేరే ఏదైనా చిన్న చిన్న ప్రార్థన, టైఫాయిడ్ అంటే అయిపో మూడు రోజులు అయిపోతుంది, డెంగ్యూ అంటే వారం రోజులు అయిపోతుంది, ఈ డిస్క్ ప్రాబ్లం సంవత్సరం వచ్చిన ఈ బాధ ఎందుకు ప్రభా అనుకున్నా. సో ఈ డిస్క్ ప్రాబ్లం దేవుడు మాట్లాడినాడు, వాక్యం ద్వారా మాట్లాడినాడు. హోషేయ పది పన్నెండు, ఇదివరకు నేను దున్నని బీడు భూములను దున్నని, హగ్గయిలో హగ్గయి సారంభ గృహముల్లో సంతోషపడే సమయం మీద, అట్లా చాలా వాక్యం ద్వారా మాట్లాడినాడు. సో ఫైనల్ గా నేను ప్రభా వస్తాను అని ఒప్పుకున్నాను. అయితే నా కోసం కూడా ప్రార్థన చేయండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ సమయం లేదు కాబట్టి తొందరగా ముగిస్తా ఉన్నాను. అయితే దేవుడు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నా సాక్ష్యం ద్వారా. ఏ పరిస్థితిలో ఉన్నా ఆధారపడితే చాలు దేవుడు సాయం చేస్తాడు. దేవుడు ఎందుకు సాయం చేయట్లేదు మనకు అంటే మనం ఆధారపడట్లేదు. కాబట్టి ఆ ఈ ఫస్ట్కి ఒకటో తారీఖు నాకు కూడా వాళ్ళు పంపిస్తామని చెప్పినారు. నా గురించి మా కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి. నాకు తండ్రి లేడు, చనిపోయినాడు. తమ్ముడు, చెల్లి, అమ్మ. తమ్ముడికి రక్షణ లేదు, మాకు రక్షణ కొరకు అమ్మ చెల్లి దేవుని కృపను బట్టి రక్షించబడ్డారు. సో నేను పెద్ద కొడుకు ఇంటికి నేను వెళ్ళిపోతే సో వాళ్ళకి కష్టంగా ఉంటుంది. కాబట్టి నా గురించి ఇప్పుడు వన్ వీక్లో నేను కూడా పరిచర్యకు వెళ్తాను. నా గురించి కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయమని కోరుతున్నాను. Thank you. అయితే ఈ డిస్క్ ప్రాబ్లం దేవుని మీద ఆధారపడాలి అని చెప్పాను కదా. అయితే వన్ ఇయర్ లో దేవుడు నాకు సహాయం చేసిన అమౌంట్ ఎంత అంటే డెబ్బై వేల నాలుగు వందల పదిహేను రూపాయలు మాత్రమే. డెబ్బై వేల నాలుగు వందల పదిహేను రూపాయలు. దీనికి అసలు లేదు, వడ్డీ లేదు, టోటల్ గిఫ్ట్. ఇంకో విషయం చెప్పాలా, పడుకొని డెబ్బై వేలు సంపాదించిన నేను సంవత్సరంలో. పండుకొని ఒక్క రూపాయి ఏం లేకుండా డెబ్బై వేల నాలుగు వందల పదిహేను రూపాయలు సంపాదించిన పండుకొని. అయితే దీని తర్వాత దేవుడు నేను చేసిన కార్యంలో వివరించుము అని మాట్లాడితే ఏప్రిల్ నైన్త్కి నా బర్త్డే. సో బర్త్డే రోజు నా సాక్ష్యం చెప్పాలి, అందరికి స్నేహితులు సువార్త చెప్పాలి అని అనుకున్నా. ఫిబ్రవరిలో దేవుడు మాట్లాడితే ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు ప్రార్థన చేస్తున్నా, ప్రభావ నాకైతే డబ్బులు లేవు, ఏం చేయాలి అని ప్రే చేస్తా ఉన్నా. ఏప్రిల్ ఫోర్త్ వచ్చింది, ఇంకా ఐదు రోజులు అయితే బర్త్డే. సరే ఎంతమందికి చెప్పినా అని నేను ఫోన్లో చేసిన లిస్ట్ తీస్తే మూడు వందల మంది చెప్పిన, మొత్తం మూడు వందల మంది మొత్తం. నా దగ్గర ఏమో రూపాయి లేదు. సరే ప్రార్థన చేస్తే దేవుడు మాట్లాడాడు పాయింట్ ద్వారా, నేను చేసే కార్యంలో నీవు వివరించేదవు, నేను చేసే కార్యం వివరించేదవు అంటాడు. మూడు వందల మంది ఇప్పుడు thanks giving వచ్చిన వాళ్ళకు ఫుడ్ పెట్టకపోతే బాగుంటుంది. నేను చికెన్ ప్లాన్ చేసిన, ప్రభు ప్రార్థన చేస్తా ఉన్నా. మూడు రోజులు, ఇంకో మూడు రోజులు అయితే నా బర్త్డే. సో మూడు రోజుల ముందు even I did not have even one rupee, రూపాయి లేదు నా దగ్గర. ఏంది ప్రభు అంటే నేను చేసే కార్యంలో వివరించేది. ఇప్పుడు వాక్యానికి లోపడితేనేమో ప్రార్థన చేయాలి, విశ్వాసం ఉంచాలి, లోపడకపోతే పక్క వాళ్ళకి అడగాలి. కమిట్మెంట్ ఏంది, నేను ఎవరికి అడగాలి. సర్లే అని ప్రార్థన చేసినాను. బర్త్డే అంతా అయిపోయింది. మూడు వందల మంది వచ్చినారు. యాభై కేజీల రైస్, ముప్పై ఐదు ముప్పై ఆరు కిలోల చికెన్, మొత్తం టోటల్ క్లీన్ అయిపోయింది ఫుడ్ అంతా. నెక్స్ట్ డే ఖర్చు ఎంత వచ్చింది అని చూస్తే మొత్తం బర్త్డే మొత్తానికి ఖర్చు వచ్చింది ఎంత అంటే నలభై వేల రూపాయలు. సార్ నలభై వేల రూపాయలకు దేవుడు నాకు ఇచ్చిన అమౌంట్ ఎంత అంటే నలభై వేల నలభై ఐదు వేల రూపాయలు. నలభై వేలు ఖర్చు పోను, ఇంకా ఐదు వేలు టిప్పించాడు, వాడుకోరా నాయన, ఇంకా ఐదు వేలు టిప్పించాడు. ఒక్క రూపాయి నేను అడగలేదు. మూడు రోజుల ముందు రూపాయి లేదు నా దగ్గర. Even I did not have one rupee. So దేవుడు సాయం చేస్తుంటే అయింది, అయిపోయింది. ప్రైజింగ్ పాయింట్ దేవుని స్తుతించిన నలభై వేలు. నలభై వేలు అంటే నా జీవితంలో ట్రాక్ రికార్డ్ అది. ఎందుకంటే నాలుగు వేలు నాలుగు వందలే కష్టం నాకు, కానీ నలభై ఐదు వేలు ఇచ్చిండు. సరే అయిపోయింది అన్న తర్వాత వారం రోజులకు అపెండిక్స్. ఏంది ప్రభు ఆ సంవత్సరం అంతా ఒప్పుకున్నా కదా నేను వస్తా అని చెప్పినా, నీ మాటకు లోబడిన అపెండిక్స్ మళ్ళా ఒకటి కాగానే ఇంకోటి అని హాస్పిటల్కి వెళ్తే అపెండిక్స్ ఉంది, చాలా సీరియస్ అన్నారు. పొద్దున పోతే సాయంత్రం లోపు నాకు ఆపరేషన్కి రెడీ చేసిండు. నాకు ఆపరేషన్కి రెడీ చేసిండు. ఆపరేషన్ థియేటర్లో దొరకపోయింది. అపెండిక్స్ చేసేటప్పుడు ఏమి ఇస్తారు మనకి? అనెస్థీషియా ఇస్తారు. అనెస్థీషియా ఒకటి ఏమైనా ఏం కావాలి? కాలు చేతులు పనిచేయ ఇక్కడ వరకు మనకు ఒకటి ఇచ్చిర్రు, బాడీకి ఎక్కలేదు. అనెస్థీషియా ఇస్తే ఎక్కలే, నార్మల్ సూది కాదు, మత్తు ఇంజెక్షన్ ఇస్తే ఎక్కలేదు బాడీ. ఇక్కడ నడుము తీసిర్రు. ఇప్పుడు ఇదేంటన్నా నాయన అని అనుకున్న డాక్టర్లు ఓ పది మంది ఉన్నారు. ఏంది బాబు నువ్వు ఏమన్నా తాగుతావా? తాగేటోళ్ళకి ఎక్కది నీకు ఇది మత్తు అని అంటే, అదే లేదు మేడం నేను దేవుడు నమ్ముకున్నా, నేను తాగా అని చెప్పాను. సరే ఇంకొకటి ఎక్కిద్దామని రెండో డోసు ఇచ్చింది.
రెండో డోస్ కన్నా ఎక్కితే అడ్డం పడాలి లెక్కకండి. మన సిజరింగ్ చేస్తారు కదా సిస్టర్స్ కి, ఒక డోస్ ఇచ్చి సిజరింగ్ చేస్తారు. నాకు ఒకటి ఇచ్చి ఎక్కలేదు, రెండోది ఇస్తే రెండోది కూడా ఎక్కలేదు. అరే ఆ డాక్టర్ మొత్తం ఆశ్చర్యం, ఇప్పటి వరకు ఇట్లా ఎప్పుడు కాలేదు అయ్యా, నువ్వు ఖచ్చితంగా తాగుతావు అంటావు. మేము నేను మందే ముట్టుకోను మేడం అని చెప్పి. సరే రెండు ఎక్కలేదు, ఏంది ప్రభువా అయినా సరే అక్కడ కూడా దేవానికి వందనాలు చెప్పిన. సో బెడ్ మీదకి మళ్ళీ ఐసీయూలో షిఫ్ట్ చేసారు. రెండు రోజులు ఉంచుకున్నారు, రెండో మూడు రోజులు ఉంచుకున్నారు. ముప్పై నుంచి నలభై గ్లూకోజులు పెట్టారు. దేనికోసం అంటే ఈ బాడీలో పోయిన అనెస్థీషియా కంట్రోల్ కానీ, ఎందుకంటే మన బాడీ ఎఫెక్ట్ అవుతుంది. సరే ముప్పై నుంచి నలభై గ్లూకోజులు పెట్టి డిశ్చార్జ్ చేసింది. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఎంతకన్నా మంచిదని ఒక టూ టూ ఒక వన్ వీక్ తర్వాత మా ఫ్రెండ్ ఉంటాడు కూకట్పల్లి, వాడి దగ్గరికి వెళ్ళి నేను C T scan, ultra scan, C T scan తీసుకున్నాను. అల్ట్రా స్కాన్ సిటీ స్కాన్ తీసుకున్న తర్వాత డాక్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్తే తీసుకుపోయింది మా ఫ్రెండ్. డాక్టర్ తిట్టలేని తిట్లు తిట్టి, ఎందుకు తిట్టిందంటే నీకు అపెండిక్స్ ఉందని చెప్పింది ఎవరు, ఆపరేషన్ దాకా తీసుకుపోయింది ఎవరు, రెండు అనెస్థీషియా సూదులు ఎందుకు ఇచ్చారు, ఎందుకు ముప్పై నుంచి నలభై గ్లూకోజులు పెట్టుకున్నావు, నీకు అసలు zero point nought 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 one percent కూడా అపెండిక్స్ లేదు. ఒకవేళ అనెస్థీషియా ఎక్కితే నా పరిస్థితి ఏంటి, మంచిగా సంచికి కట్ చేసి కుట్లేసినట్టు అయిపోతుంది. సో దేవుడు నా జీవితంలో చాలా సీరియస్ కండిషన్, లేకపోతే బ్లాస్ట్, కడుపులో బ్లాస్ట్ అయిపోతుంది, ఎఫెక్ట్ అవుతుంది బాడీ అంతా అని చెప్పారు. మా ఊర్లో మా బాబాయ్ కూడా అపెండిక్స్ నిర్లక్ష్యం చేస్తే అది కడుపులో బ్లాస్ట్ అయి చనిపోయాడు. ఇక మా ఇంట్లో కూడా చెయ్యాలి, ఆపరేషన్ చేయాలి, నడు నడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేది. సో వన్ వీక్ తర్వాత అపెండిక్స్ టోటల్ జీరో. కాబట్టి ఆ దేవుడు నా జీవితంలో ఆ డిస్క్ ప్రాబ్లంలో సాయం చేస్తున్నాడు. డెబ్బై వేల నాలుగు వందల పదిహేను రూపాయలు నేను ఒక్కొక్క రూపాయితో సహా రాసి పెట్టుకున్నాను. ఎందుకంటే దేవుడు ఇచ్చిన అమౌంట్ అది, వన్ రూపీ అయినా దేవుడు ఇచ్చిన అమౌంట్ ఒకటి. రెండవది బర్త్డే మూడు రోజుల ముందు నా దగ్గర రూపాయి లేదు, కానీ నలభై ఐదు వేలు ఇచ్చినాడు. నలభై వేలు ఖర్చులు పోను, ఐదు వేలు వాడుకునే టిప్పు. అయితే మూడోసారి అపెండిక్స్ వచ్చినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకు, మళ్ళీ టిప్ ఇస్తాడు దేవుడు, మళ్ళీ ఖర్చులోకి వస్తాయి, దేవానికి వందనాలు చెప్పిన. కానీ దేవుడు అసలు అపెండిక్స్ టోటల్ పూర్తి స్వస్థత దేవుడు ఇచ్చినాడు. కాబట్టి ఆ ఈ వన్ ఇయర్ అంతా దేవుడు సహాయం చేసినందుకు ఆ దేవుడు దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. Thank you.